హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చికెన్ కర్రీ ఎలా వండుకోవాలో చూద్దామండి. ముందుగా మనం ఇదిగోనండి 1 కేజీ చికెన్ తీసుకున్నాము. అందులోకి 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు, 2 టమోటాలు, కొత్తిమీర. అలాగే ఈరోజు సండే స్పెషల్ చికెన్ కర్రీ. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకుంటున్నామండి. కట్ చేసుకుని కూర ఎలా వండాలో చూద్దాం. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ కట్ చేసుకున్నామండి. అలాగే టమోటాలు కూడా కట్ చేసుకున్నాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది వచ్చి కొత్తిమీర అండి. ఇదిగోనండి చికెన్, కేజీ చికెన్ అండి. ఇప్పుడు మనం వంట ఎలా వండుకోవాలో చూద్దామండి. ఓకే, ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నామండి. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది వేడెక్కితే మనం కోసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ వేసుకుందాం. ఆ నూనె వేడెక్కిందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వేసుకుందాం. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుని ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గిద్ది. ఇప్పుడంతా ఒకసారి కలుపుకుందాం. కలుపుకుని మూత పెట్టేసుకుందామండి. ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గిద్ది. పచ్చిమిరకాయ చక్కగా వేగిందండి. ఇప్పుడు మనం ఇందులోకి టమోటా వేసుకుందాం. ఈ టమోటా కూరని గుజ్జుగా చేసిద్దండి. అందువల్ల టమోటా వేసుకుంటారు. వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, వేసుకునే వాళ్ళు వేసుకోకుండా వేస్తా.
టమోటా కూడా చక్కగా మగ్గిందండి. ఇప్పుడు మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు దంచుకున్నది వేసుకుందామండి. అంతా ఒకసారి కలుపుకుని ఇది ఒక 5 నిమిషాలు మగ్గితే మనం చికెన్ వేసుకుందాం. ఈలోపు చికెన్ని కడిగి పెట్టుకుందామండి. చక్కగా 2కి 3 సార్లు మనం శుభ్రంగా చికెన్ కడుక్కుని వేసుకుందాం. చక్కగా మగ్గిందండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఇందులోకి మనం కడుక్కున్న చికెన్ వేసుకుందాం. ఇప్పుడే ఇందులోకి మనం ఒక స్పూను పసుపు వేసుకుందామండి. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాం. ఇందాక ఒక స్పూన్ వేసుకున్నామండి, ఇప్పుడు ఒక 2 స్పూన్లు వేసుకుందాం సాల్ట్. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకున్నామండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. కూర చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక లోట నీళ్లు పోసుకుందామండి. చికెన్ ముక్క బాగా ఉడికిద్ది. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఓకే అండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి కారం వేసుకుందాం. కారం అనేది 2 స్పూన్లు వేసుకుందామండి.
మళ్ళీ ఎక్కువ వేసుకుంటే పిల్లలు, ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళు తినరండి, మంట మంట అంటారు. కాబట్టి మనం 2 స్పూన్లు వేసుకున్నాం. సరిపోయిద్దండి కారం. ఈ కారాన్ని కూడా ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. అయిపోయిందండి చాలా వాటికి. ఇప్పుడు మనం రోట్లో దంచి పెట్టుకున్న మసాలా పొడి వేసుకుందామండి. అలాగే మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడంతా ఒకసారి కలుపుకుందామండి. అయిపోయిందండి. ఇంకా ఇక మూత పెట్టుకుని ఇక స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఈ కూర టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కూర అయిపోయిందండి. ఇప్పుడు మనం రైసు కర్రీ పళ్ళెంలో పెట్టుకున్నామండి. వీటితో పాటు ఇదిగోనండి ఉల్లిపాయి, అలాగే నిమ్మకాయ, అలాగే ఒక గ్లాస్ థమ్స్అప్ ఇలా పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ సండే అందరూ ఇలా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.